మలేరియా రహిత చిత్తూరు జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుధారాణి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ప్రపంచ మలేరియా దినోత్సవంను పురస్కరించుకుని శుక్రవారం చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద నిర్వహించిన మలేరియా అవగాహన ర్యాలీని జిల్లా వైద్యాధికారి సుధారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దోమలను నివారించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారానే మలేరియా వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు సాధ్యమవుతుందని తెలిపారు. ఈ ఏడాది మలేరియా అంతం మనతోనే అనే నినాదంతో ముందుకు పోతున్నామని, మలేరియా వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు గ్రామాలలో నీరు నిల్వ ఉండకుండా చూడాలని, పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలని, ఫ్రైడే డ్రై డే ఖచ్చితంగా పాటించాలని, దోమతెరలు తప్పనిసరిగా వాడుకునే విధంగా అవగాహన కల్పించాలని అన్నారు. తద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వ్యాపు, బోధకాలు, జీకా వైరస్ తదితర వ్యాధుల బారిన పడకుండా రక్షణ పొందవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి doctor Venugopal, Anil, doctor Praveen, doctor Anusha, doctor Giri, UPHC సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఏఎన్ఎంస్, అలాగే మెడికల్ ఆఫీసర్స్, మా స్టాఫ్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరికీ కూడాను వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇప్పటి వరకు చాలా పూర్తి డీటెయిల్డ్గా మన డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ చెప్పడం జరిగింది. 2008 నుంచి ఈ వరల్డ్ మలేరియా డే జరుపుకుంటున్నాము అని కూడా తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరానికి గాను 2025కి మలేరియా అంతం మనతోనే అనే నినాదంతో మనం ముందుకు పోతున్నాం. సో ఈ ఒక్క చిన్న మాటలోని బోల్డ్ అనే అర్థాలు ఉన్నాయన్నమాట. స్టేట్మెంట్ చిన్నదే, ఒక సెంటెన్స్ చిన్నదిగానే ఉంది, కానీ దానిలో మనం చేయాల్సిన పని చాలా విస్తృతంగా ఉంది. ముఖ్యంగా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ అనే దాని కింద మూడు కోణాలలో మనం పనులు అనేవి జరుగుతుంటాయి. ట్రీట్మెంట్ అనేది లాస్ట్ భాగం. మొదట పబ్లిక్ హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మొట్టమొదటి భాగంగా వస్తుందన్నమాట. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడంలోనే చాలా పాత్ర దాగి ఉంటుంది. వెదర్ it be pamphlets ద్వారా కానీ, లేదా కూర్చొని కాసేపు వాళ్ళతో కౌన్సిలింగ్ ఇచ్చే దిశలో కానీ, ఎవరైతే మీరు ఆశాలు, ఏఎన్ఎంస్ ఫీల్డ్ లెవెల్లో ఆ ఊరిలోనే ఉండేటటువంటి ప్రజలతో మమేకంగా మీరు కూర్చుని ఉంటారో నమోదు చేయడంలో ఏదైనా డేటా గురించి, అప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేయాల్సిన సందర్భం అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏ కారణంగా పోయినా కానీ అక్కడ మనం ప్రతిసారి చెప్పే మాటలు కూడాను ఒకటేగా ఉంటుంది. అన్ని మన సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, వెదర్ it be RCH, ఇది అప్రస్తుతం కావచ్చు, ఆర్సిహెచ్ కావచ్చు, ఎన్సిడి కావచ్చు, మన మలేరియా కావచ్చు, ఏది ఏమైనా ఒకసారి ఒక గృహాన్ని సందర్శించాం మనము అంటే అది ఫీవర్ సర్వేనే అయి ఉండొచ్చు, కానీ అన్ని రకాలైనటువంటి సర్వీసెస్ కానీ, లేదా పేషెంట్స్కి ఏదైతే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలో, ఇంటి స్థాయి నుంచి కూడాను అవన్నీ మీరు వాళ్ళకి కాసేపు కూర్చొని సోదాహరణంగా చెప్పాలన్నమాట. అప్పుడు చెప్పినప్పుడు ఏమవుతుంది, అరే మొన్న కూడాను మన సిస్టర్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పిపోయారు, ఈ జ్వరం వచ్చింది, ఎందుకు వచ్చిందో ఒకసారి ఎందుకైనా మంచిది టెస్ట్ చేయించుకుంటే మంచిది అని వాళ్ళల్లో మనసులో ఒకసారి కాకపోతే రెండుసారికి, రెండు కాకపోతే మూడోసారికి ఒక అవగాహన అనేది వస్తుంది.